బాగున్నారా? బాగున్నానమ్మా. మీరు బాగున్నట్టుగా నాకు తెలియాలి. ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. అందుకని నేను చేసినవన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే తెలిసిద్ది, బాగుంటారు అప్పుడు మీరు, నాకు తెలిసిద్ది. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మీరు కొన్ని వస్తువులతో తెలియ తెలియదు అసలు. అలాంటి వస్తువులు కూడా ఉన్నాయి, వాటితో చేస్తాను. మీరు చేసుకుంటేనే మీకు తెలిసిద్ది, చేసుకోకపోతే అది ఎలాగుంటుందో కూడా మీకు తెలియదు. అది చెప్ అందుకే నేను చెప్తున్నాను అనమాట. ఇది ఏంటంటే జామాకులు. జామాకులు తక్కువ అంచనా వేసి తోసేవద్దు. జామాకుల్లో చాలా బెనిఫిట్లు ఎన్నో రకాల వాటికి ఉన్నాయి. అవి పెడతాను చూడండి. కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతం కీళ్ళ నొప్పులు, కీళ్ళు కీళ్ళు అరిగిపోయి మనిషి ఎలక కర్ర పట్టుకుని నడుస్తూ ఉంటారు కదా కీళ్ళ నొప్పులు. అలా అది లేకోకుండా కీళ్ళ నొప్పులు మీకు లేకపోయినా కూడా ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే ఇది వాడుకోవచ్చు. ఇది ఏమీ లేదు, జామాకులే, సైడ్ ఎఫెక్ట్లు ఏమీ ఉండవు. మన ఇష్టం అనమాట, ఎలాగైనా వాడుకోవచ్చు, భయపడవలసిన పని కూడా లేదు. చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు, ముసలివారి వరకు వాడుకుంటే పదార్థం ఇది అంత చక్కదనమాట. దీని లేతాకులు ఎర్రగుంటాయి కదా, లేతాకులుగా నుండిలా ఉంటే అప్పటికప్పుడు నోట్లో వేసుకొని తినేవచ్చు అనమాట. అలా తింటే చాలా షుగర్ మొత్తం మాయమైపోతుంది. అది కూడా కానీ చెయ్యమే, పక్క మన ఇంట్లో చెట్టు ఉంది కానీ మనం చెయ్యం కదా మనకి, అది కూడా మనకు బద్ధకమే, చెయ్యం అసలు. చెప్తున్నాను కానీ చెయ్యం, అది నేను చెప్తున్నా. ఇది ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ఏ ఎలా చేయాలా, ఏం చేయాలా అని చెప్తాను నేను. అది మీరు చూసుకొని చేసుకోండి, ఓకేనా? ఇది ఎలా చేస్తానా, దేనికి పనికి వస్తుందో మీకు చెప్తాను, చూపిస్తాను రండి. ఇదిగోండమ్మా, మిర్చిలో వేస్తున్నాను చూడండి మీరు. కొద్ది నీళ్ళు పోసుకోండి, ఎక్కువ పోయొద్దు, కావాలంటే మళ్ళీ పోసుకుందరు. కానీ ఈ మిర్చి పట్టుకొని రండి, నేను మిర్చి పట్టుకొని వస్తున్నాను. నీళ్ళు మనం ఇది మిర్చి పట్టుకునేటప్పుడు నీళ్ళు లేవమ్మా, ఎక్కువ నీళ్ళు పోయకూడదు. ఎక్కువ నీళ్ళు పోతే లుడ లుడమని కారిపోద్ది. కొంచెం పోసుకోవాలి అవసరాన్ని బట్టి, అంతే, మరీ ఎక్కువ ఏం పోయొద్దు. చూడండి మీరే చూసారా ఎలా ఆడామో. మరి మేత గన్నలా కూడా కాకోకుండా, మరీ ఇది కాకుండా మధ్యలోను చూడండి కొద్ది బరక బరకగానే ఉంచాను అనమాట. పసుపు చూస్తే మీకు వాసన కనబడుతుందా? నాకు వాసన కనిపిస్తుంది, చాలా బాగుంది. ఒక్క స్పూన్ వేసిన చూడండి అమ్మ, ఇలా కలుపుకోవాలి మొత్తం. ఇలా కలుపుకుంటే ఈ పసుపు కూడా పట్టిద్ది కదా, అప్పుడు చాలా చాలా బాగుంటుంది అనమాట. కీళ్ళ నొప్పులు వాళ్ళు, కాళ్ళు నొప్పులు వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు వాళ్ళు చిటపట అంటుంటాయి కదా మనకి ఈ పెద్దవాళ్ళు అయిన తర్వాత అరిగిపోయి, అలాంటి వాటికి అనమాట ఇవి పెట్టాలన్నమాట. చాలా పెడితే చాలా బాగా పనిచేస్తాయి. మీరు పెట్టి చూడండి, అప్పుడు అడగండి, చాలా బాగా పనిచేస్తాయి. ఇప్పుడు మనకి కీళ్ళ నొప్పులు, కాళ్ళు నొప్పులు, ఎన్ని నొప్పులు ఇది ఇక్కడ కాంచి ఇవన్నీ కీలే నడడానికి, ఇవన్నీ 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 ఇలాంటి వాటి కాడ నొప్పులు వచ్చినప్పుడు తెచ్చుకోండి. ఇలా మోకాలు చెప్పుల కాడ, ఇలా మెడకాడ, ఇలా ఎక్కడ వచ్చినా పెట్టేసుకోండి. మీరు వెనక్కి చూడొద్దు, శుభ్రంగా పెట్టుకోవడం మంచిది. అది నేను చెప్తున్నా, పెట్టి చూపిస్తాను అంతే, నేనేమి దీన్ని చేయట్లే. ఇంకొంచెం నూరుకోండి మెత్తగా, కింద పడకూడదు. చేసిన వస్తువు మనకాడే ఉంటే కొంచెంసేపు ఆ మా లాగుద్ది అనమాట. సో ఇది పెట్టగానే ఉండిపోయింది. దానికి కొద్దిగా ముద్దు ఇగో ఇలా పెట్టుకున్నాను చూసారా. ఇలా పెట్టుకొని మీరు గుడ్డ కట్టిన తర్వాత ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. పైన ఒక ఆకేసి గుడ్డ కట్టండి. ఇగో ఇలాగా పైన ఒక ఆకేసి, పైన జామాకులైనా పర్లేదు, ఏ ఆకులైనా వేసేసి ఈ శుభ్రంగా ఏ కాలుకి ఆ కాలు కట్టేవాళ్ళనమాట. కట్టేసుకుంటే శుభ్ ఎటు ఎటు నడిచినా పర్వాలేదు, ప్యాంటు దీని మీద లే వేసుకున్నా పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. అది ఇప్పుడు ఎంబడే పెట్టి ఎంబడే తీసేయడం అలా ఉండకూడదు. ఇప్పుడు సాయంత్రం పూట పెట్టే వరకు రేపు తెల్లారిన దాకా ఉంచుకోవాలి. ప్యాంటు కిందో లేదు ప్యాంటు లేకపోతే లిక్కరో లేదనుకుంటే మీరు లింగి పంచి కట్టుకునే ఇది వేసేసి కట్టేసి శుభ్రంగా ఉంచుకుంటే మీకు ఆ నొప్పులు అనేవి తెలుస్తాయి. ఆ నొప్పులు ఎలా తగ్గాలా, ఎలా తగ్గుతాయి అని బాధపడవలసిన అవసరం లేదు. మీకు ఏ నొప్పులైనా నాకు మీ మెసేజ్లో చెప్తే నేను చూస్తాను. అది.